చూసారా గైస్, బాటిల్స్ ఎంత మంచిగా ఉన్నాయో.
గట్టిగా
Black colour, pink colour, blue colour guys, ఎంత మంచిగా చూ- చూసారా? గిన్నెలు కూడా మంచిగా వచ్చాయి గైస్. ఇది గ్లాస్ బౌల్స్. ఇది ఇవన్నీ వచ్చింది గైస్, అందుకే మేము అన్బాక్సింగ్ చేయలేదు. చేసేటప్పుడు చూపిస్తాం, ఆగండి. చూసారా బాక్సెస్ ఎంత మంచిగా వచ్చాయో? క్లిప్స్ మంచిగా వచ్చాయి గైస్. ఇంకా pink colour, blue colour, red colour. ఇది టీ స్పూన్స్ అన్నట్టు మాట. అంటే మనం టీని కలుపుకోవాలి, కలుపుకున్నాక తాగుతాం కదా గైస్, అందుకే అవి. ఇవి స్టిక్కింగ్ హ్యాంగర్స్ గైస్, ఎంత మంచిగా ఉన్నాయి చూసారా? ఇవి బాగా ఉపాయ ఉపాయ
గోడకు స్టిక్ చేసుకోవచ్చు.
గోడ స్టిక్ చేసుకోవచ్చు గైస్. ఇవి బా అన్ని హ్యాంగింగ్ చేసుకోవచ్చు. ఫుల్ మంచిగా ఉంటాయి గైస్.
ఆపు అదంతా అంత.